అది శివాపురం అనే చిన్న గ్రామం. ఆ గ్రామంలో రామయ్య, లక్ష్మి దంపతులు ఉండేవారు. వారు ఎంతో అన్యోన్యంగా జీవిస్తూ ఉండేవారు. వారిది రైతు కుటుంబం. జీవితం సముద్రం లాంటిది. పొలం చిన్నది, సంపాదన తక్కువైనా జీవితాన్ని ప్రేమతో గడిపేవారు వారు. రామయ్య కష్టపడే రైతు. తెల్లవారుజామునే లేచి పొలానికి వెళ్ళి పొలం పనులు చేసేవాడు. లక్ష్మి ఇంట్లో పనులతో పాటు పాలేరు నుంచి పాలు తెచ్చి ఇంటి అవసరాలకు వేనీళ్ళలో చన్నీళ్ళలా రామయ్యకు సహకరిస్తూ ఉంటుంది. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, శంకర్, సుజాత. శంకర్ చాలా తెలివైనవాడు. బడిలో ఎప్పుడూ ఫస్ట్ వస్తూ ఉంటాడు. తండ్రి కష్టపడుతూ ఉంటే చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగాడు. తండ్రి కష్టం చూశాడు, తల్లి కష్టం విన్నాడు. బాగా చదివి డాక్టర్ అయ్యి తల్లిదండ్రులను ఏ కష్టం లేకుండా సంతోషంగా చూసుకోవాలనేది శంకర్ కల. రామయ్య ఉన్న పొలం కాస్త అమ్మి ఇంకా అప్పులు చేసి శంకర్ను పట్టాభిపురంలోని మెడికల్ కాలేజీకి పంపాడు. మన బంధువుల్లో ఎవరూ డాక్టర్ చదివిన వారు లేరు. అది నా కొడుకు కల, వాడి కల తీర్చడం నా బాధ్యత అనేవాడు రామయ్య బంధువులతోటి. ఇక శంకర్ అక్క సుజాత కొద్దిగా చదువుకుంది. తర్వాత ఇంటి పనుల్లో సాయానికి తల్లి ప్రక్కన చేరింది. ఎందుకంటే రామయ్యకు ఇద్దరిని చదివించే స్తోమత లేదు కాబట్టి. తన తమ్ముడు శంకరం కోసం సుజాత తన చదువును త్యాగం చేసింది. ఇలా కాలం గడుస్తుంది. శంకర్ తన తండ్రి కష్టాన్ని గుర్తుంచుకొని చాలా కష్టపడ్డాడు. శంకర్ మెడికల్ చదువు పూర్తి చేశాడు. అతనికి కాలేజీలో గోల్డ్ మెడల్ కూడా వచ్చింది. ప్రొఫెసర్స్ అందరూ శంకర్ను అభినందించారు. ఆ తర్వాత శంకర్ హైదరాబాద్లో ఒక ప్రముఖ హాస్పిటల్లో డాక్టర్గా ఉద్యోగం పొందాడు. నెలకి మంచి జీతం కూడా వస్తుంది. ఆ ఆనందం తల్లి తండ్రి కళ్ళల్లో మెరిసింది. ఇప్పుడు శంకర్కి వివాహం అయింది. శంకర్ తను పనిచేస్తున్న హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తున్న రూపను ప్రేమించాడు. ఆమె ఆ నగరంలో ఒక ప్రముఖ వ్యక్తి కుమార్తె. రూప మొదట ఆ పల్లె వాళ్ళను పెళ్లికి అంగీకరించలేదు రూప వాళ్ళ నాన్న. కానీ రూప మొండికేయటంతో శంకర్ రూపల వివాహం ఘనంగా జరిగింది. కాలం గడుస్తుంది. కొన్నాళ్లకు శంకర్ తల్లి తండ్రికి డబ్బులు బాగానే పంపేవాడు. కానీ పెళ్లి తరువాత తల్లి తండ్రిని నిర్లక్ష్యం చేశాడు. భార్య రూపకు ఆ పల్లె, ఆ గ్రామం అంటే ఇష్టం లేదు. మీ అమ్మా నాన్న కోసం ఎప్పుడు నువ్వు ఆ గ్రామం వెళ్ళడం ఎందుకు? హైదరాబాద్లో ఒక ప్లాటు తీసుకుందాం, వాళ్ళని ఆ ఫ్లాట్లో ఉండమని చెప్పు అని శంకర్ని ఒత్తిడి చేసేది. కానీ శంకర్కు తల్లిదండ్రులను తన దగ్గరే ఉండాలని అనుకునేవాడు. ఒకరోజు రామయ్యకు హఠాత్తుగా గుండె నొప్పి వచ్చింది. ఆ గ్రామంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లారు బంధువులు. అక్కడ ప్రాథమిక చికిత్స మాత్రమే చేశారు. శంకర్కి ఫోన్ చేశారు బంధువులు. కానీ శంకర్ శివపురానికి వచ్చేసరికి ఆలస్యమైంది. ఈ లోపలే రామయ్య చనిపోయాడు. లక్ష్మి బోరున ఏడ్చింది. డాక్టర్ చదివి కూడా నీ తండ్రిని కాపాడలేకపోయావు అని. శంకరం కుమిలిపోయాడు తల్లిని చూసి. రామయ్య చావు శంకరును లోపల నుండి కుదిపివేసింది. అప్పుడే శంకర్ తన తప్పును తెలుసుకున్నాడు. రమ్యను గట్టిగా నిలదీశాడు. మా అమ్మా నాన్న నా దగ్గర ఉండి ఉంటే ఈ ఘోరం జరిగి ఉండేది కాదు. మా నాన్న ఇప్పుడు ప్రాణాలతో ఉండేవాడు. మా నాన్నగారి కష్టం, మా అమ్మగారి త్యాగం లేకుంటే, మా అక్క ప్రేమ లేకుంటే ఈ పాటికి నేను ఏమైపోయేవాడినో. నా కోసం వారు ఏమీ మిగిల్చుకోలేదు, కనీసం కొడుకునైనా అంటూ రమ్యను పట్టుకొని ఏడ్చాడు శంకర్. రమ్య తనని క్షమించమని కోరింది శంకర్ని. శంకర్ తన భార్యతో శివపురానికి వెళ్ళి తన తల్లిని ఓదార్చి హైదరాబాద్కి తీసుకువచ్చాడు. ఆమె కోసం ప్రత్యేకంగా ఒక గదిని సిద్ధం చేశాడు శంకర్. ఆ గదిలో రామయ్య ఫోటో పెట్టాడు. రామయ్య ఆ ఫోటోలో నవ్వుతూ ఉన్నాడు. శంకర్ తన తల్లిని ప్రేమగా చూసుకుంటూ ఇటు రోగులకు సేవ చేస్తూ శంకర్ తమ జీవితాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుకున్నాడు. అప్పట్లో తన తల్లి చెప్పిన వాక్యాలు వినిపించాయి. మనిషికి విద్య ఉండాలి, కానీ బుద్ధి గుణం లేకపోతే అది వృధా శంకర్ అని.